ఉందో అది మనస్సులో కలిగినటువంటి ఆలోచన భావన. అగ్ని అందులో ఉండబడేటువంటి ప్రతి వస్తువు కూడా ఆలోచనలో కలిగినటువంటి ఆనందమైనటువంటి బిందువు. ఇవన్నిటినీ కలిపి యజ్ఞం అన్నాం. వీటినే యజ్ఞంగా మనం చూపిస్తూ ఉన్నాం. స్తోత్రజహోతి అప్పుడు అంటారు కానీ అంతవరకు కూడా అది యజ్ఞోవై విష్ణు అనడానికి అవకాశం లేదు. అంటే ఇక్కడ ఉండబడేటువంటి బిందు సమూహం అంతా కూడా ఒక అమృతంగా సాగి ఈ అమృతం అనేటువంటిది ఆ భగవంతునిలో కలవడానికి కలిసి ఈ ఏవైతే ఈ బిందువులు ఉన్నాయో ఆ బిందువులు అన్నీ కూడా ఒక ఆధారంతో కూడబడేటువంటి, అలాగే ఆనంద ఆహ్లాదకరమైనటువంటి ఒక మనోహర దృశ్యాన్ని అందించబడేటువంటి ఒక గృహము, ఒక పట్టణము, లేకపోతే ఏదైనా వాహనం కావచ్చు, వస్తువులు కావచ్చు, ద్రవ్యము కావచ్చు, తినే పదార్థాలు కావచ్చు, చూడబడేటువంటి ప్రదేశాలు కావచ్చు, ఇవన్నిటి యొక్క సమూహాన్ని ఏర్పరిచి ఆనందతుల్యంగా ఏర్పరచుకునేటువంటి ఈ మహాయజ్ఞాన్ని సంకల్పించడం జరిగింది. అలాగే ఈ పట్టణంలో ఉండబడేటువంటి ప్రతి వారు కూడా ఈ యజ్ఞములో ఒక సమిధై మనం ఆ ఫలితాన్ని అనుభవిస్తాం, ఆనందిస్తాం. అలాగే ఈ యజ్ఞంలో మనం పాల్గొని ఈ యొక్క నాగర్ కర్నూలు పట్టణం ఒక ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు ఎంత ఉందో అంతకి సుమారుగా అంత కాకపోయినా ఒక హాఫ్ శాతం పెరిగేటట్టు జరుగుతుందని, అలాగే మీ నాగర్ కర్నూలుకి ఒక రెండు కంపెనీలు అవుతుంది మీకు నాగర్ కర్నూలులో పక్కది వికసిస్తుంది. ఈ యొక్క మార్గం అంతా కూడా అత్యద్భుతంగా తయారవుతుంది. మీరందరూ కూడా నెల ఎనిమిది ఫిబ్రవరి మధ్యలో ప్రారంభిస్తారని నా యొక్క ఆలోచన. వీలుంటే ఇంకా ముందు రావచ్చు, ఆ మధ్యలో మాత్రం తప్పకుండా ప్రారంభమవుతుంది, ఎటువంటి పరిస్థితిలో జరిగి తీరుతుంది. కాబట్టి ఈ యొక్క యజ్ఞంలో మీరు అందరూ చండీలు పారాయణ జరుగుతాయమ్మా. ఎన్ని? సుమారుగా కొన్ని లక్షల నవార్ణ మంత్రం జరుగుతుంది. కొన్ని లక్షలు నవార్ణ మంత్రం జరుగుతుంది. పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక చమకములు జరిగి అతిరుద్రం జరుగుతుంది. ఇంకా అధికంగా జరుగుతాయి కానీ తక్కువ జరగవు. వీటితో పాటు అదే రామాయణ పారాయణ జరుగుతుంది. అదే ఒక్క దగ్గర పన్నెండు హోమగుండాలు జరుగుతాయి. పన్నెండు రామాయణ హోమాలు జరుగుతుంటాయి. ఒకసారి అయిన తర్వాత మళ్ళీ కొంత మళ్ళీ కొంత భాగం మళ్ళీ అయ్యేటట్టు కూడా చేస్తాం. అలాగే మనకి సామ్రాజ్య పట్టాభిషేకం ఘట్టం ఘట్టం ఉంటుంది. అది లక్షకు పైగా అది పారాయణ. పండితుల్లో మనకి సామవేదంలో రామాయణ శాఖ, కౌతమి శాఖ, జైమిని శాఖ మూడు శాఖలు వస్తాయి. సామవేదంలో మూడు శాఖలు పండితులు వస్తారు. అలాగే అధర్వ వేదంలో కూడా ఉండబడేటువంటి శాఖలు వస్తారు. అలాగే మనకి ఋగ్వేదంలో భాస్కర భాస్కరాయన శాఖ కూడా వస్తుంది ఋగ్వేదంలో ఉంటూ. ఇది కాకుండా మన కృష్ణ యజుర్వేదంలో శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం అంటారు. కృష్ణ యజుర్వేదం వస్తుంది. శుక్ల యజుర్వేదంలో కాణ్వాయన శాఖ, మాధ్యందిన శాఖ రెండు శాఖలు వస్తాయి. ఇంకా విశేషంగా ఉండబడేటువంటి విధంగా మన యొక్క కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇంకా విశేషమైనటువంటి కార్యక్రమాల్లో రోజు అమ్మవారికి రోజు కుంకుమార్చన జరుగుతుంది మీకోసం. రోజు శివుడికి అభిషేకం మీ చేతులతో మీరు చేసుకోవచ్చు. లోపల జరిగింది జరుగుతుంటే మీ చేతులతో మీరు చేసుకోవచ్చు. రోజు కుంకుమార్చన చేసుకోవచ్చు. ఒక మార్చన ఒకరోజు బిల్వాలతో మీరే శివుడికి అర్చన చేసుకోవచ్చు.
అర్థమైందమ్మా? అలాగ మీరు చేసుకునేటట్టు విధంగా అలా ఒకరోజు కోటి బిల్వార్చన అనమాట. పదివేల శివలింగాలు తయారు చేయడం అవుతుంది. ఆ పదివేల శివలింగాలు వీలుంటే ఇంకెక్కువ చేద్దాం, పెంచుదాం. పదివేల నుంచి లక్ష మధ్యని వీలుంటే లక్ష చేద్దాం.